పరవాడ ఫార్మాసిటీలో అడ్మినార్ లైఫ్ సైన్సెస్ కర్మాగారంలో మంగళవారం ఏం జరిగింది? విజయనగరం ప్రాంతానికి చెందిన ప్రొడక్షన్ మేనేజర్ రంది సూర్యనారాయణ కంపెనీలో మృతి చెందడానికి కారణమెవరు? మంగళవారం విధులకు హాజరైన తర్వాత అసలు ఏం జరిగిందక్కడ? విధులకి వెళ్లిన వ్యక్తి ఇంటికి రాకపోవడంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు. అదృశ్యమైన ఉద్యోగి కుటుంబ సభ్యులకు కంపెనీ యాజమాన్యం వాళ్లకు ఎందుకు అబద్ధం చెప్పారు? కంపెనీకి వచ్చాడు, ఎటు వెళ్ళాడు, మాకేం తెలుసు, మాకు సంబంధం లేదు అని కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేయడం ఎందుకు? 2 రోజుల తర్వాత ఆ ఉద్యోగి అదే కంపెనీలో మృతుడై కనిపించాడు. ఆ ఉద్యోగి మృతి వెనక ఎవరున్నారు? కంపెనీ యాజమాన్యం పని ఒత్తిడా, లేక అతని మీద కక్ష కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? గతంలో ఇదే కంపెనీలో చాలా ప్రమాదాలు జరిగినప్పటికీ ఆ సమాచారం బయటకు పొక్కకుండా కవర్ చేసుకొచ్చారు యాజమాన్యం. మృతుడు కుటుంబానికి న్యాయం జరిగినా అసలు అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది తెలియాల్సి ఉంది. రంది సూర్యనారాయణ అనే ఉద్యోగిది హత్య, ఆత్మహత్య? అసలు అడ్మినార్ లైఫ్ సైన్సెస్ కర్మాగారంలో ఉద్యోగులకు రక్షణ ఉందా లేదా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం త్వరలో ప్రత్యేక కథనం మీ TV3లో.